Please subscribe to our YouTube channel. Like and share this video.
ఎప్పుడైనా మనస్సు కలతగా ఉన్నదనుకోండి, శ్రీరాగం పాడితే బాగుంటుందట. ఆ శ్రీరాగము సోకితే మనస్సు చాలా ప్రసన్నమవుతుంది. నీలో అంతఃశక్తిని నీవే గురుతించు, నీలో అంతటి శక్తిని, ఆ అంతఃశక్తిని, నీలో అంతఃశక్తిని నీవే గురుతించు, నీలో అంతటి శక్తిని నీవే గురుతించు, గురుతించిన శక్తిని పదుగురికి పంచు. నేనే నేనే అంటే నీవే గద శుంభుడు, నేనే నేనే అంటే నీవే గద శుంభుడు, నాదే నాదే అంటే నీవే గదా నిశుంభుడు. వీళ్ళిద్దరూ అహంకార మమకారాలకు ప్రతీకలు. అందుకనే వాడు అబ్ధిజాతాశ్చ రత్నాహ రత్నాని, అబ్ధిజాతములైనటువంటి రత్నములన్నీ వీడి దగ్గర పెట్టుకున్నాడు, తమ్ముడి దగ్గర. అంటే వీడు నాది నాది అనేవాడు వాడు. నేనే నేనే అంటే నీవే గద శుంభుడు, నాదే నాదే అంటే నీవే గదా నిశుంభుడు. అహంకార మమకారపు కారం, అహంకార మమకారపు కారం పోగొడితే, ఆ కారాన్ని గనక మనము పోగొట్టగలిగితే కైలాసమంతె దిగిన నీవే గదశంభుడు. ఇలా ఉంటే నీవు శుంభుడు నిశుంభుడు, ఇవి దాటితే నీవు శంభుడు. ఇక్కడి నుంచి అక్కడికి ఎంత తేడా, ఒక కొమ్ము ఎక్కువ రాక్షసుడు కాబట్టి. షు నిషు అని రెండు కొమ్ములు ఉన్నాయి. కొమ్ము తీసేస్తే శంభుడు. కొమ్ములు తొలగించుకోవాలి మనం, అంతే రహస్యం. నేనే నేనే అంటే నీవే గద శుంభుడు, నాదే నాదే అంటే నీవే గదా నిశుంభుడు.
అహంకార మమకారపు కారం తొలగించితే కైలాసమంతగా ఎదిగిన నీవే గద శంభుడు. నీలో అంతఃశక్తిని నీవే గురుతించుకో, గురుతించిన శక్తిని పదుగురిగి పంచుకో. బ్రహ్మాణీదేవి ఉంది. నీ ముఖమున బ్రహ్మాణీ, నీ ముఖమున బ్రహ్మాణీ వాణి ప్రసరించు. గుర్తించాలి అంతే. రోజు మాట్లాడుతున్నామా? ఈమె బ్రహ్మాణీదేవి, ఆమె జపమాల పట్టుకుని ఉన్నది, అక్షమాల. నీ ముఖమున బ్రహ్మాణీ వాణి ప్రసరించు, అక్షమాల సవ్యంగా తిరుగునట్లు పలుకరించు. ఏం చేయాలంటే ఈ అక్షమాల పట్టుకొని ఉన్నది, ఆ అక్షమాల సవ్యంగా తిరిగేటట్లు నీ మాటను రాని. అపసవ్యంగా పోయిందనుకో, అవే అక్షమాలే. ఆ క్ష ఆకారం నుంచి క్షకారం దాకా ఇవే కదా మనం మాట్లాడే అక్షరాలు. అపసవ్యపు మాట మాట్లాడొద్దు, ఎవరిని నిందించొద్దు, ఎంత మాట అంటే అంత మాట అనొద్దు, నీకేం పని అనకు. లోకంలో ఎన్నో జరుగుతుంటాయి, అవన్నీ నెత్తికేసుకోవద్దు నువ్వు. అందుకని ఈ నోరు అక్షమాల ఇక్కడ ఉంది అమ్మవారు, గుర్తించుకోవాలి మనం, తెలుసుకోవాలి ముందు ఇక్కడ ఉన్నది అని. తెలుసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఆమె చేతిలో అక్షమాల ఉంది, జాగ్రత్త. నీ ముఖమున్న బ్రహ్మాణి వాణి ప్రసరించు, అక్షమాల సవ్యముగా తిరుగునట్లు పలుకరించు, పలుకు ఉంచు. నీ శిరసున్న వృషభేశ్వరి ధర్మం విహరించు. ఈ జుట్టు ఇది శివస్థానం ఇదంతా. అందుకని వృషభేశ్వరి దేవి బుద్ధి, ఈ బుద్ధికి అధిష్టానమూర్తి ఆమె. అందుకని ఇక్కడ వృషభము మీద ధర్మము. వృషభం అంటే ఎద్దు దేనికి చిహ్నం అంటే ధర్మానికి చిహ్నము. ఆ వృషభము మీద తిరుగుతున్నది ఆమె ఇక్కడ, గుర్తించుకో. ఇది ఏదో ఊరికే ఏదో మనం జుట్టు ముడేసుకుంటున్నాం హాయిగా ఇక్కడ పూలు, అందుకే పూలు ఇక్కడ పెడతారు. ఇప్పుడు పెట్టడం మానుకున్నాం అనుకోండి, అది వేరే సంగతి. అమ్మవారికి ఎందుకు పూలు పెడతాం, ఆమె మనకు పూలు పెట్టాలి కానీ మనం ఎందుకు పెడతాం అంటే మనం పెట్టేది ఆమె మనం పెట్టుకోవడమే ఇక్కడ అనమాట. అందుకని పూలు పెట్టాలి. శోభనవతి సౌభాగ్యవతి అయినటువంటి స్త్రీమూర్తి తప్పకుండా పువ్వులు పెట్టాలి. ఎందుకంటే వృషభేశ్వరీ దేవి ఇక్కడ ఉన్నది కొలువు ఆమె, అందుకని పువ్వులు పెట్టుకోవాలి. బ్రహ్మాణీదేవికి అధిష్టానం ఇక్కడ, అందుకని కుంకుమ పెట్టుకోవాలి. ఇవన్నీ భారతీయ లక్షణాలు, మగవాళ్ళు కూడా పెట్టుకోవాలి. ఇలా చేసి శివుడికి పెట్టిన పువ్వు నిర్మాల్యం తీసి ఇక్కడ పెట్టుకుంటారు మగవాళ్ళు కూడా. ఆడ మగ తేడా లేదు దీంట్లో. కాకుంటే వాళ్ళు అందంగా వెంట్రుకలు చాలా ఉంటాయి కాబట్టి మంచి ఒక మాల పుష్పాలు పెట్టుకోవచ్చు. మగవాడు మాల పెడితే బాగుండదు కాబట్టి ఒక పువ్వు పెట్టుకుంటాడు.
అంతే తేడా. నీ ముఖమున నీ శిరస్సున్న వృషభేశ్వరి ధర్మం విహరించు. ఆ ఎద్దు మీద నీవే వృషభేశ్వరివి కూర్చున్నావు. ఎద్దు నుంచి జారకుండ సరిగా పయనించు. ఎద్దు నుంచి జారొద్దంటే ఏమిటి? ధర్మం నుంచి జారిపోవద్దు. ఎద్దు ధర్మం, వృషభము ధర్మానికి ప్రతీక. ఎద్దు నుంచి జారకుండ పయనము సాగించు, సరిగా పయనించు. హృదయములో అష్టలక్ష్మి సదయముగా సంచరించు. హృదయేషు లక్ష్మీ, హృదయములో లక్ష్మీదేవి ఉన్నది విష్ణుమూర్తికి, నీవే విష్ణువవు, ఇక్కడే లక్ష్మీదేవి ఉన్నది. సత్యానుసారిణి లక్ష్మీ కీర్తి త్యాగానుసారిణి అన్నారు ధర్మశాస్త్రంలో. లక్ష్మీదేవి సత్యమును ఆశ్రయించి ఉంటుందట ఎప్పుడు. సత్యానుసారిణి లక్ష్మీ కీర్తి త్యాగానుసారిణి అభ్యాస అనుసరి విద్య. వాణీదేవి సరస్వతి ఎట్లొస్తుంటే అభ్యాసము రోజు చదువుతూ ఉండాలి. శ్లోకం ఒకసారి చదివితే రాదు, రోజు చదవాలి, అప్పుడు చదువు వస్తుంది. అభ్యాసానుసరి విద్య బుద్ధి కర్మానుసారిణి అన్నాడు. బుద్ధి కర్మను అనుసరించిపోతుందిరా నాయన, అందుకని సత్కర్మలు చెయ్యి. నీకే కాదు, నువ్వు చేసిన కర్మలు మళ్ళీ నీ సంతానమునకు, నీ మనమలు మునిమనమలు వాళ్ళందరికీ కూడా సన్మార్గ ప్రబోధిని అవుతుంది ఆ కర్మ, నువ్వు చేసే కర్మ పని. హృదయంలో అష్టలక్ష్మి సదయముగా సంచరించు, తలపైని ధర్మముతో ఆమెను ముడిపెట్టు, ఆమెను నిలబెట్టు. ఇక్కడ ధనమును ధర్మముతో ముడివేయాలి. హృదయానికి శిరస్సుకు ఈ ముడి కావాలి, ధర్మముతో ముడిపెట్టాలి. అప్పుడు నిలబెట్టు, ఆమె నిలబడుతుంది, కదలకుండా ఉంటుంది నీతో పాటే. కడుపులో శాకంభరి అమృత కలశ కళను ఉంచు. శాకంభరి, శాకంభరతి ఇది శాకంభరి, శాకాంబరి అని రకరకాలుగా అంటుంటారు. అలా అనకూడదు అమ్మవారిని శాకంబరి. దానికి కూడా ఏదో అర్థం చెప్తాం అనుకోండి, శాకాంబరి అని పలికారనుకోండి, దాన్ని ఏదో సవ్యంగా చెయ్యాలి. శాకమునే అంబరముగా వస్త్రముగా గల తల్లి అని చెప్తాం ఏదో మాలాంటి వాళ్ళం. ఏది తప్పు పలికినా ఒప్పే అంటాం అమ్మవారు ఇచ్చిన ప్రతిభతో. అందువల్ల శాకాంబరి అన్నారనుకోండి, సరిగ్గానే పలికాడయ్యా అంటాం, తప్పు పట్టం. కాకుంటే ఇలా అంటే బాగుంటుంది అని చెప్తాం అంతే. కాబట్టి శాకంభరి, శాకంభరతి, శాకపాక అన్న స్వరూపిణి అమ్మవారు, అమృత స్వరూపిణి ఆమె. నీకు అమృతత్వం ఎలా రావాలి, ఆయుస్సు ఎలా ఉండాలి, ఆరోగ్యం ఎలా ఉండాలి, అన్నపూర్ణాదేవి కటాక్షం. ఈ ఆరోగ్యం అంతా కడుపే. మీరు చూడండి, డాక్టర్లందరూ అదే చెప్తారు, అంత కడుపేనండి మూలం అన్నిటికీ. కడుపు గనక సరిగ్గా ఎవరికైతే ఆహారము తినటము, కాలకృత్యాలు అన్నీ చక్కగా ఉంటాయి, వాడికి ఏ రోగం రాదండి, లేదా అక్కడే సమస్య వస్తుందండి అని చెప్తాడు డాక్టర్ కూడా. అన్నపూర్ణాదేవి ఆమె ప్రసాదించవలసింది మనకు. కడుపులోన శాకంభరి అమృత కళను పంచు, తిన్నా ఒకరికి పెట్టినా, నువ్వు తిన్నా జాగ్రత్త ఉండాలి, ఒకరికి పెట్టినా కూడా అన్నమ్మును గౌరవించు. నువ్వు తినే అన్నమైనా గౌరవముతో భక్తితో ఆహారము తీసుకో, ఒకరికి పెట్టినా అంతే భక్తి గౌరవములతో పెట్టు. అన్నపూర్ణాదేవి ఎట్లా పెట్టింది? విస్తరాకులు, మామూలు విస్తరాకుల ఆ అరటి ఆకులు, ఆ ఆకును ఎంత వర్ణించాడు? అంత శుద్ధంగా శుద్ధమైన మనస్సుతో పెట్టాలి. ఒకరికి పెట్టి ఏదో పట్టు వేస్తా అని వేయకూడదు, రా నాయన అని పెట్టాలి. నువ్వు భిక్షం వేసినా సరే ఒకరికి మనస్సుకు తృప్తి కలిగేటట్లుగా పెట్టాలి. అబ్బా పెడుతుంది కానీ ఆమె ఒకటే తిడుతుందండి, అది కొంచెం కష్టం. పెట్టొచ్చు కానీ తిట్టకూడదు. పెట్టు నువ్వు, తిట్టే అధికారం నీకు లేదు, పెట్టే అధికారం మాత్రమే ఉంది. కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేషు కదాచన, చేయడానికే వీల్లేదు. తిన్నా ఒకరికి పెట్టినా అన్నం మును గౌరవించు. నీ చేతులలో వైష్ణవి బాహుబలం పెంచు. వైష్ణవీదేవి విష్ణువు ఏమిటి పరిపాలన, నీ చేతుల నిండా వైష్ణవీ శక్తి ఉన్నది. అందువల్ల ఏదైనా ఒక పని చెయ్యి, ఎప్పుడు ఖాళీగా ఉండొద్దు నీ చేతులతో, ఎప్పుడు పని చేస్తూ ఉండు. ఏదో ఒక పని, నీకు నచ్చిన పని, జగం మెచ్చిన పని ఏదైనా చెయ్యి, పని అయితే చేస్తూ ఉండు. ఎందుకంటే ఎవడు కూడా పని చెయ్యని వాడు ఎప్పుడూ ఉండకూడదు భూమిపై, వాడు అన్నానికి బరువు అన్నాడు. జాతు తిష్టతు అకర్మకృత్ అన్నాడు. అకర్మకృత్, పని చెయ్యని వాడు ఎప్పుడు ఉండొద్దు ఎవడు కూడా, ఏదో ఒక పని చెయ్యి. అందుకే ఈ చేతులున్నాయి. నీ చేతులలో వైష్ణవి బాహుబలం పెంచు, కటితలమున ఇంద్రీ పాదాలలో నవారాహి. ఇంద్రుడు భోగానికి చిహ్నము. ఈ కటి అంటే నడుము, తొడలు, ఇక్కడ ఇంద్రస్థానం, అందువల్ల ఇక్కడ ఇంద్రుడు ఉన్నాడు. అందుకనే భార్యాభర్తలు, ఇద్దరు స్త్రీ పురుషులు భార్యాభర్తలు కావడానికి యోనికూటము, వర్గకూటము, ఇన్ని కూటములు జాతకాలు పరిశీలించి ఇన్ని గుణాలు అని ఎందుకు చూస్తారు? ఏముంటుందండి జాతకాల్లో అంటే ఏం ఉండదు జాతకంలో చెప్పు అంటే జ్ఞానము కలిగి మాట్లాడాలి, నోటికొచ్చినట్లు ఏవో చెప్పరాదు. ఒకదాన్ని శాస్త్రము జ్ఞానమును మనము ధిక్కరించరాదు, అవమానపరచరాదు. నీకేం తెలుసని దాని గురించి మాట్లాడుతావు? చదువుకో ముందు.
చదువుకుని మాట్లాడు. ఈ గ్రహాలు ఇవన్నీ ఊరికే ఇదండి, వీడేమో మొత్తం గ్రహమండలి ప్రపంచమంతా చూసినట్లు మాట్లాడుతుంటారు కొందరు మహాత్ములు. మాట్లాడరాదు. నీకేమి తెలుసు, నువ్వు సర్వజ్ఞుడివా? నహి సర్వసర్వం జానీయాత్. పరమేశ్వరుడు ఒక్కడే సర్వజ్ఞుడు, ఎవడూ కాదు మానవుడు. అందువల్ల దేన్ని తగ్గించి మాట్లాడవద్దు. అందుకనే ఒక స్త్రీ పురుషుడు వివాహముతో కలవటము అంటే చాలా జాతికి గొప్ప ఆభరణము నువ్వు ఇస్తున్నావు, గొప్ప సంతానాన్ని. ప్రజాయై గృహమేధనాం అన్నాడు రఘువంశంలో కాళిదాసు. ఆ రఘువంశ రాజులు ఎలా ఉండేవాళ్ళు? త్యాగాయ సంభృతార్థానాం, ఒకరికి ఇవ్వడం కోసమే ధనము సంపాదించేవాళ్ళట. సత్యాయ మితభాషిణాం, సత్యం కోసము ఎక్కడ పొల్లు అసత్యం వస్తుందో అని తక్కువగా మాట్లాడేవాళ్ళట. సత్యాయ మితభాషిణాం. యశసే విజిగీషూణాం, కీర్తి కోసమే జయించేవాళ్ళు. ప్రజాయై గృహమేధినాం, పెళ్లి చేసుకోవటం ఎందుకంటే ఉత్తమ సంతానమును సమాజమునకు అందించటము కోసమే, నతు కామ సంతృప్త్యర్థం. అందువల్ల మూలాధారం మొదలుగ సహస్రార పర్యంతం, మూలాధారం మొదలుగ సహస్రార పర్యంతం మేలు కొలుపు కుండలిని నీ చేతులలో వైష్ణవి బాహుబలం పెంచు, కటితలమున ఐంద్రి పాదాలలో వారాహి. మూలాధారం మొదలుగ సహస్రార పర్యంతం మేలు కొలుపు కుండలిని అది ఏ గద శేషాహి. ఆ శేషాహి మీద పడుకోవటము అంటే ఆ శేషాహి మీద నీవే పడుకున్నావు, నువ్వే విష్ణువు. ఈ శరీరధారి అయిన మానవుడే మహావిష్ణువు. ఆ అక్కడ విష్ణువు ఎలా ఉన్నాడో నీవే ఇక్కడ విష్ణువు పడుకుని ఉన్నావు. లే. తేచ ప్రాపురుదన్వంతం బుబుధే చ ఆదిపురుష. దేవతలందరూ విష్ణు దర్శనానికి వెళ్ళారట. బా ఎంత సరిగ్గా సమయం అండి, అప్పుడే మేము వెళ్ళాము, స్వామి లేచాడు. ఆయన ముందే మేల్కొని నిద్రపోయింది ఇప్పుడు ఆయన లీలా నిద్ర తప్ప. కాబట్టి మేము వెళ్ళాము, ఆయన సరిగ్గానండి ఇప్పుడే మీ గురించి మాట్లాడుకుంటున్నాం, మీరు వచ్చారు, వెయ్యేళ్ళు మీకు అంటుంటాం కదా మనం కూడా. ఏం తిట్టుకున్నామో అంతదాకా, మానవ గుణం కదా. కనపడేటప్పటికి మీ గురించే మాట్లాడుకున్నామండి అంటాం. అంటే వాడికి కూడా తెలుసు, ఏం బాగా తిట్టుకున్నారా నన్ను అంటాడు. అంటే మనం ఎప్పుడు మంచి మాట మాట్లాడుకోమని వాడికి ఎంత నమ్మకమో. ఎందుకంటే ఆయన ఎప్పుడు మంచి మాట ఎవరి గురించి మాట్లాడాడు కదా, ఆయన మీద ఆయనకు అంత నమ్మకం. అందరం అట్లాంటి వాళ్ళమే. అలా కావద్దు. అంటే పరోక్షప్రియా ఇవహి దేవాహ అన్నారు. దేవతలు పరోక్ష ప్రియులు, రాక్షసులు ప్రత్యక్ష ప్రియులు. వాడు కనపడినప్పుడు మాత్రమే పొగుడుతాడు, పక్కన తిడుతుంటాడు. వాడు రాక్షసుడు, రాక్షస స్వభావం. దేవతా స్వభావం ఏమిటి? వాడు ఎదురుగా ఉన్నా ఉండకపోయినా నువ్వు అదే మాట్లాడుతావు. అతిగా పొగడొద్దు, ఏమీ తిట్టొద్దు, రెండు సమంగా ఉండు. మూలాధారం మొదలుగ సహస్రార పర్యంతం మేలు కొలుపు కుండలిని ఇదే గదా వారాహి శేషాహి. నీ వ్రేళ్లలోన కౌమారీ మయూర శ్రీవాహన, నీ వ్రేలి కొసల కౌమారి మయూర శ్రీవాహన, నీకు విజయం అందించే శ్రీవాహిని దేవసేన. కుమారస్వామి దేనికి అధిపతి అంటే దేవసేన. వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః అని చెప్తున్నాం కదా. వల్లీ దేవసేన, దేవసేనకు అధిపతి ఆయన, సామాన్యుడు కాదు. కుమారుడు ఎప్పుడూ చిన్నవాడే ఆయన. ఆయన ఎప్పుడు వృద్ధుడుగా ఉండడు. మీరు ఎక్కడ చూసినా కుమారస్వామి చాలా బాల్య వయస్సులోనే కనపడాడు. కుమారహ, ఎప్పుడూ కుమారుడే ఆయన. మామూలుగా సనక సనందనాదులు అంటుంటారు. ఈ ఆదులు అనే దాంట్లో తర్వాత ఇద్దరు ఉన్నారు. సనక సనందన సనత్కుమార సనత్ సుజాత. వీళ్ళు నలుగురు బ్రహ్మ మానసపుత్రులు. ఈ నలుగురు నారదుడికి గురువులు వాళ్ళు. ఈ నలుగురి యొక్క స్వరూపం కుమారస్వామి. కుమారహ ఎప్పుడు చిన్నవాడే ఆయన. ఆయన చాలా దేవసేనకు అధిపతి, నీకు విజయం ప్రసాదించేవాడు. ఈ వ్రేళ్లల్లో మయూర్, ఈమె కౌమారీదేవి కొలువై ఉన్నది వేళ్లల్లో. ఇది గుర్తించాలి మనం. నీ వ్రేళ్లలోన కౌమారీ మయూర శ్రీవాహన, నీకు విజయమునందించే శ్రీవాహిని దేవసేన. ఇన్ని శక్తులున్నది గద, ఇన్ని శక్తులున్నట్టి నీ దేహమే దేవాలయం. ఇన్ని శక్తులున్నట్టి దేహమే దేవాలయం. మనిషి తెలుసుకో, నీకై నీవే ఒక హిమాలయం, నీకై నీవే మహిమాలయం. మానవుడివి నువ్వు హిమాలయము. ఎందుకు? శివుడు అక్కడే కూర్చున్నాడు, గౌరీ శంకర శిఖరం అక్కడే ఉన్నది. వెళుతుంటే అనంతనాగ్, శేషనాగ్ అన్ని దారులు దాటిపోవాలి. అందరూ సమస్త దేవతా మండలి అక్కడే ఉన్నది. ఆ హిమాలయమే మహిమాలయం. హిమాలయం అక్కడుంది, మహిమాలయం ఇక్కడుంది. దీన్ని తగ్గించుకోవద్దు, దీనిలో ఏముందో శక్తి గుర్తించుకో. అందుకని నీకై నీవే తెలుసుకో. నువ్వు తెలుసుకో నీ దగ్గర ఏముందో, పెద్ద మాహాత్మ్యం ఉంది నీ దగ్గర. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో చూసుకో, ఏ విధంగా దాన్ని ఉద్ధరించుకోవాలో చూసుకో.
Please subscribe to our YouTube channel. Like and share this video.